హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట ఎంత ఉంది తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సినిమాలు క్లిక్ చేసి అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టొమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్స్ అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారం పద్నాలుగో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ అలాగే ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ ఎలాగంటే తెల్లవారుజామున ఒంటి గంటకి స్టార్ట్ అయ్యి మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్ అయితే క్లోజ్ అయిపోతుంది మార్ మార్కెట్ అనేది ఇది ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అనమాట ఇక్కడ బాక్సులు వచ్చి పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోలు ఉంటాయన్నమాట అలాగే త్రీ గ్రేడ్ కాయలు పొడికాయలు నాసుకాయలు అండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందలు ఏడు వందల యాభై ఎనిమిది వందలు ఎనిమిది వందలు అయితే ఈరోజు టాప్ ధర పడింది ఫ్రెండ్స్ చెన్నై మార్కెట్ చూసారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియోని వస్తే లైక్